Hi friends, welcome to Lavanya Kadari. ఈరోజు వీడియో వచ్చేసి అయితే రేపు రిపబ్లిక్ డే కదా, సో స్కూల్కి అయితే freedom fighters dress అయితే వేసుకొచ్చుకోమని అయితే మెసేజ్ వచ్చింది. సో నేనైతే జైకి అయితే గాంధీ తాత గెటప్ వేద్దామని అయితే అనుకుంటున్నాను. సో అలాగే చిన్న బాబుకి అయితే భగత్ సింగ్ అయితే ఈజీగా ఉంటుంది, మళ్ళీ వేరే ఏం చేసినా ఉంచుకోవడానికి అయితే భగత్ సింగ్ అనుకున్నాను. సో ఇప్పుడైతే జైకి గాంధీ తాత గెటప్ వేయడానికి నేను ఏమేమి తీసుకున్నానో అది మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ అయితే నేను వైట్ కలర్ పాయింట్ తీసుకున్నాను, అలాగే వైట్ కలర్ చున్నీ తీసుకున్నాను ధోతి కట్టడానికి. సో చున్నీ తప్ప నాకు దగ్గర వేరే క్లాత్ ఏం లేదు వైట్ది. సో పాయింట్ వేసుకున్న తర్వాత చున్నీ అయితే కట్టాను ధోతిలాగా. సో స్కిన్ అనేది కనబడకుండా ఉంటుంది అనేసి. అలాగే ఇదైతే శాలువా లాగా కప్పుకుంటాడు కదా, సో నేను ఈ టవల్ అయితే శాలువా లాగా యూజ్ చేశాను. సో అలాగే వైట్ కలర్ కర్చీఫ్ తీసుకున్నాను. సో దీన్ని అయితే నేను హెయిర్ కనబడకుండానైతే గుండులాగా పెట్టేసినాను. సో ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇట్లా పెట్టేసినాను. సో నేను ఎలా రెడీ చేశానో వీడియో కూడా పెడతాను, చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నా వీడియో మీరు నోటిఫికేషన్గా రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా అయితే వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేము గాంధీ తాత గెటప్ వేసుకుంటున్నాం.
పిల్లలు మనకి కోఆపరేట్ చేస్తేనైతే మనం ఏ గెటప్ అయినా ఎంత ఈజీగా అయినా వేస్తాము. సో కోఆపరేట్ చేయకపోతే వేయడానికి ఇంట్రెస్ట్ పోతుంది, అంత చికాకు అనిపిస్తుంది. సో జైకి ఏదో ఒకటి చెప్పి అయితే వేస్తున్నాను. సో చున్నీని అయితే నేను మధ్యలోకి ముడేసుకొని సో 50-50 వేసేసిన. సో వాటికి కిందకి కుచ్చులు వస్తాయి కదా అటు ఇటు, సో వాటిని నేను కుచ్చులాగా ఫోల్డ్ చేసి అయితే వెనక పెట్టిన. చాలా ఈజీ, ఎవరైనా చేయొచ్చు. గాంధీ తాత గెటప్ పెద్దగా కష్టం ఏమి ఉండదు, అంతే. జస్ట్ ధోతి కట్టిన తర్వాత షాల్ వేయడం, స్పెట్స్ పెట్టడం, అది ఖర్చు పెడితే అయిపోతుంది. నాకు పెద్ద హార్డ్ అనిపించలే, ఈజీగా అనిపించింది.
మమ్మీ అద్దాలు కూడా పెట్టుకుంటారు.
సో నాకు లేట్గా గుర్తుకొచ్చింది. సో అప్పటికి 8:20 అవుతుంది టైము, వాళ్ళకి 8:45 8:50 వరకు స్కూల్ ఉండాలి.
అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ తాత నాని ఇంకా తాత
సో 9 వరకు అయితే నేను ఇద్దరిని రెడీ చేసి డ్రాప్ చేసిన, టిఫిన్ తినిపించి. సో లేట్గా గుర్తు వచ్చింది కాబట్టి నేను సడన్గా అప్పటికప్పుడు అన్నీ రెడీ చేసుకున్నాను.
అమ్మమ్మ పెద్ద మమ్మీ
సో ఇంకా ముందే ఉంటే ఇంకా కొద్దిగా ఏదన్నా డిఫరెంట్గా ప్లాన్ చేసుకునేదాన్ని.
పెద్ద అమ్మమ్మ మమ్మీ పెద్ద మమ్మీ పెద్ద అమ్మమ్మ
సో ఇప్పటికైనా బాగానే వచ్చింది అనిపించింది.
పెద్ద అమ్మమ్మ
మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నాకైతే శ్రీత్ భలే క్యూట్గా అనిపించిండు.
పెద్ద మమ్మీ పెద్ద అమ్మమ్మ
శ్రీత్కి ఏం లేదు, వైట్ షర్ట్ వేసినాను, అలాగే పాయింట్ వేసిన, బ్లాక్ కలర్ క్యాప్ ఉంటే క్యాప్ పెట్టేసి మీసం పెట్టేసిన, అంతే.
పెద్ద అమ్మమ్మ పెద్ద అమ్మమ్మ పెద్ద మమ్మీ
సో శ్రీత్ కూడా పెద్దగా వర్క్ ఏమనిపించలే. సో కొద్దిగా ఈసారి కోఆపరేట్ చేసిండు శ్రీత్.
పెద్ద అమ్మమ్మ
సో లాస్ట్ టైం కూడా బాగానే చేసిండు, కానీ కొద్దిగా ఏడుపు, అలాగే ఫీవర్ వచ్చింది అప్పుడు శ్రీత్కి.
పెద్ద మమ్మీ పెద్ద మమ్మీ పెద్ద మమ్మీ పెద్ద మమ్మీ పెద్ద మమ్మీ పెద్ద మమ్మీ
సో ఇప్పుడైతే బాగానే ఉన్నాడు, కొద్దిగా కోల్డ్ ఉంది కానీ ఓకే. సో ఇద్దరు కోఆపరేట్ చేసిన కాబట్టి నేను తొందరగా రెడీ చేసి స్కూల్లో అయితే డ్రాప్ చేసిన.
మమ్మీ.
నేను జైని రెడీ చేస్తుంటే కుంకుమ తీసుకొని మమ్మీ నీకు పెట్టాలా, జై నీకు పెట్టాలా అని అంటుండు. శ్రీత్ అయితే మొత్తం కుంకుమ అంతా పెట్టేసుకున్నాడు. సో ఇటు వర్క్ చేస్తూ ఉంటే ఆయన వర్క్ ఆయన చేసుకున్నాడు. సో ఏం కాదులే, మళ్ళీ డిస్టర్బ్ చేస్తే నన్ను రెడీ చేయనీయరు అనేసి వదిలేసినాను.
ఏ నేను పెడతాను.
సో మొత్తం తుడిచేసి శ్రీని రెడీ చేసి మళ్ళీ ఫోటో తీస్తా ఏదో ఒకటి బూరగిచ్చి నేను చెప్పేసి అయితే ఇద్దరిని అయితే రెడీ చేసినాను. ఇట్లా వాళ్ళకి నచ్చిన ఇష్టం అని అంటే వాళ్ళు తప్పకుండా రెడీ అవుతారు. సో రెడీ అయిన తర్వాత ఇస్తాం అని అంటే వెయిట్ చేస్తాడు.
పోనీయకు.
జై అయితే అట్లనే వెయిట్ చేసిండు.
ఏ బొట్టు ఏమో నీకు.
స్పెట్స్ కోసం అయితే నాకు ఈ స్పెట్స్ వద్దు, నాకు వేరే స్పెట్స్ కావాలి అని అంటే నేను వచ్చినాక ఇస్తా, స్కూల్కి వెళ్తే పోతే నీకు వచ్చినాక నచ్చినట్టు చేపిస్తా అని అంటే విన్నాడు.
మాకు కూడా మేము వద్దులే.
అలాగే శ్రీత్ మీసం పెట్టుకోకపోతే నేను చాకీ ఇస్తా, నువ్వు పెట్టుకుంటేనే ఇస్తా, అది తీసేస్తే ఇవ్వా అని చెప్తే శ్రీత్ కూడా స్కూల్కి వెళ్ళేదాకానైతే ఉంచుకున్నాడు.
చాలా చాలా ఎక్కువైంది.
సో చాక్లెట్ ఇచ్చినా ఏడుస్తూ ఉంటే నాకేమి ఇవ్వలేదని వెళ్ళేటప్పుడు.
నువ్వు పట్టుకో,
సో అందుకనే వాళ్ళకి ఇచ్చింది వాళ్ళకి నచ్చింది ఇస్తే వాళ్ళు మనం ఎట్లా చెప్తే అట్లా చేస్తారు అని అర్థమైంది. సో ఒక్కొక్కసారి ఏమి ఇచ్చినా చేయరు, వాళ్ళ మూడ్ అంతే, దాన్ని ఎవరం ఏం చేయలేము. సో ఇప్పుడైతే నేనైతే సో ఆ టవల్ ఎటు పోకుండా పిన్నిస్ అయితే పెట్టిన, అక్కడ పిన్నిస్ పెడితే ఎటు మూవ్ కాదు అని అయితే పెట్టిన. సో బ్యాగ్ వేసుకోవడానికి కొద్దిగా ఇబ్బంది అయినాయి కానీ ఓకే జై మేనేజ్ చేసిండు అనిపించింది.
పడిపోతుంది శ్రీ.
సో ఇట్లనైతే నేను రెడీ చేసినాను.
లిప్ బామ్ లేదు అక్కడ.
చూడండి ఫ్రెండ్స్, నచ్చితేనైతే లైక్ చేయండి. అండ్ అలాగే లాస్ట్కి అయితే ఫొటోస్ కూడా పెట్టాను, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చెప్పండి.
ఓకే.
నా దగ్గర స్టిక్ లేకపోతే నేనైతే రాడ్ అయితే యూజ్ చేసిన స్టిక్ ప్లేస్లో అని చెప్పిన. గాంధీ తాత ఎట్లా నిల్చుంటాడో అట్లా నిల్చో అని చెప్పిన. భలే చేసిండు, భలే నవ్వొచ్చింది జై నిల్చుంటే.
గాంధీ తాతకి వైట్ హెయిర్ ఉంది వైట్.
సో ఇట్లా అనుకుతాడు స్టిక్ పట్టుకొని, నిజంగా ముసలోళ్ళు ఎట్లా చేస్తారో అట్లా చేసిండు. నేను ముసలోళ్ళలాగా గెటప్ చేయాలంటే మన నాని ముసలమ్మ, మన అమ్మమ్మ ముసలమ్మ, మన తాత ముసలాయన అట్లా రెడీ అవ్వాలా నేను అనుకుంటా అంటాడు.
ఓకే, మంచిగా ఇది సరిపోతుంది.
అలాగే శ్రీత్ పెద్ద మమ్మీ పెద్ద డాడీ అనుకుంటా కూడా అన్నాడు.
నీకు కూడా.
వానికి తెలియక పెద్ద మమ్మీ పెద్ద మమ్మీ శ్రీ శ్రీ పెద్ద మమ్మీ అంటే జై పెద్ద మమ్మీ కాదు పెద్దమ్మమ్మ అని అంటాడు. సో భలే అనిపించింది వాళ్ళు మాట్లాడుతుంటే.
ఆగు చెయ్యి, ఏం చేస్తున్నావు?
సో అది కూడా ఇందులో ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. నేను జైని రెడీ చేస్తే నన్ను రెడీ అయ్యి మమ్మీ అట్లనే అంటే శ్రీని రెడీ చేస్తూ ఉంచుకోవడానికి జైకి రెడీ చేసిన, లేకపోతే శ్రీకే రెడీ చేసేదాన్ని. శ్రీ క్యూట్గా ఉంటాడు కదా, చిన్నగా ఉన్నాడు కాబట్టి అనిపించింది. కానీ అస్సలు ఉంచుకోడు, ఏడుస్తాడు అనేసి జైకి అయితే చేసిన.
ఓకే.
సో చూడండి ఫ్రెండ్స్, అంతే ఈ వీడియో. నచ్చితే లైక్ అయితే చేయండి.
మమ్మీ నాకు ఇష్టమైన
సో ఫైనల్గా అయితే గాంధీ తాత అయితే ఇలా రెడీ అయిపోయిండు.
గాంధీ తాత గివ్వే పెట్టుకుంటాడే కలబరు.
సో చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే కిందికి దింపి ఫొటోస్ అయితే తీద్దామని చెప్పి వెళ్తున్నా, చూడండి ఫ్రెండ్స్.
సరే, ఇగో ఇవి స్కూల్లో తీసుకున్నావు, మళ్ళీ ఇంటికి వచ్చినాక నీకు మంచిగా ఇస్తా, ఓకేనా?
సో ఫొటోస్ కూడా తీసాను. సో మళ్ళీ ధోతి కట్టిన తర్వాత పాయింట్ కనబడకుండా ధోతి కొద్దిగా కవర్ చేసిన, లేకపోతే ధోతి లాగా ఉన్నదనేసి.
పోద్దు, నీకు ఇంటికి వచ్చినాక దీపావళి అట్లనే ఉండు, నేను ఫోటో తీస్తా.
సో ఇప్పుడైతే ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది, చూడండి ఫ్రెండ్స్. బాగుందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
గాంధీ తాతకి ఏమైంది?
స్టిక్స్ ఏం లేకుండే, అందుకనే మనం కర్టన్స్కి యూజ్ చేసే రాడ్ అయితే ఇచ్చినాను.
గాంధీ తాతకి ఏమైంది అనుకుంటాను గాంధీ తాత.
పైప్ లాగా ఉంటుంది కదా, అది ఇచ్చిన పట్టుకో అని. సో అది పట్టుకున్నాడు. సో ఇంటి దగ్గర ఫోటో తీసి పంపించిన, స్కూల్కి అయితే ఏమి ఇవ్వలేదు పైపుది. సో ఇట్లనైతే స్కూల్కి వెళ్ళిండు. వైట్ మీసం అయితే పెట్టిన జైకి, శ్రీకి ఏమో బ్లాక్ మీసం పెట్టిన. భలే క్యూట్గా ఉన్నారు అనిపించింది మీసం పెట్టిన తర్వాత.
జై హింద్.
అంతే ఈ వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my videos. So అలాగే అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. మీరు రిపబ్లిక్ డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.